హలో అందరికీ, welcome to super Sunitha. First time ఈ ఛానల్ చూస్తుంటే ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. Please please subscribe and like. Intermittent fasting thirteenth day. I'm so happy, ఎందుకంటే రిజల్ట్ అనేది చాలా చాలా బాగుంది. ఇంకా నేను ట్రిపుల్ ఎక్స్ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ నుంచి ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ నుంచి లార్జ్, ఇప్పుడు మీడియం. నిజంగా చెప్తున్నా, I'm so happy. ఈరోజు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో నేను లంచ్కి ఏమేమి చేస్తున్నాను, ఇంకా డిన్నర్ ఏంటి చూపిస్తాను. లంచ్కి అయితే నేను ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరే మామూలుగా ఆవాలు వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, ఎండుమిర్చి వేసుకున్నాను. ఇక్కడ నేనేంటంటే ఎండుమిర్చి ఎందుకు వేసానంటే టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది మనం ఏదైనా కర్రీలకి స్పెషల్గా కొన్ని కొన్ని కర్రీస్లకి బాగా సెట్ అవుతుంది. ఇంకా నేను పచ్చిమిర్చి పోపులో అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను కదా, ఇక్కడ నేను వేయలేదు, జస్ట్ ఎండుమిర్చి వేసి అది ఇంకా శనగపప్పు శనగపప్పు ఏంటంటే కొద్దిగా ఒక టెన్ మినిట్స్ అలా నాననిచ్చాను, అంటే కడిగి నానబెట్టుకున్నాను. గెస్ చేయండి చూద్దాం సరదాగా ఇది ఏం కర్రీయో. ఇక్కడ నేను అది బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లోనే. శనగపప్పు కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్, ఇంకా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. సారీ, నేను ఇక్కడ వెల్లిపాయలు కూడా యూజ్ చేస్తున్నాను. ఏంటంటే నేను పేస్ట్లో అంటే మిర్చి పేస్ట్లో నేను వెల్లిపాయలు యూజ్ చేస్తాను. చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీలకి. ఏంటని ఇంతకు చెప్పలేదు కదా ఈ కర్రీ ఏంటో అని, చెప్పండి ఒకసారి చూద్దాం ఏం కర్రీయో. ఆనంకాయ కర్రీ అండి, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆనంకాయ కర్రీలో మనం శనగపప్పు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది కదా. ఇక్కడ నేను కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాక పసుపు ఇంకా వేసాక కొంచెం ఇంగువ కూడా నేను యాడ్ చేసుకుంటాను. ఇంగువ అనేది చాలామందికి నచ్చకపోవచ్చు కానీ చాలా చాలా మంచిది. నేను ఒక టూ ఇయర్స్ నుంచే ఇంగువ అనేది యూజ్ చేస్తున్నాను. అంతకుముందు అంత బాగా వాడేదాన్ని కాదు కాబ కాదు కానీ ఇప్పుడు ఇంగువ నేను చాలా బాగా వాడుతున్నాను. ఎందుకంటే చాలా మంచిది. ప్రతి దాంట్లో నేను అంటే మ్యాక్సిమం ఇంగువ వాడడానికే ట్రై చేస్తాను. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చిలోనే ఒక త్రీ ఫోర్ అండ్ వెల్లుల్లి కూడా వేసుకొని పేస్ట్లా చేసుకున్నాను. అది కొంచెం ఫ్రై అవ్వాలి. అయ్యాక నేను ఇక్కడ ఆనపకాయ ముక్కలని యాడ్ చేసుకుంటాను సింపుల్గానే. ఇంకా ఇదేంటంటే ఈ కర్రీ మనం సొరకాయ ఏంటంటే డైట్ చేసేటప్పుడు నేనైతే ఇంతకుముందు డైట్ చేసేటప్పుడు నేను సొరకాయనే నైట్ టైం అయితే ఊరికనే అలా పీసెస్ తినేదాన్ని. మనం ఎలాగో నేను చప్పగానే చేస్తాను, అంత స్పైసీనెస్ యాడ్ చేయను. అలా ఊరికనే మనం పీసెస్ తింటే మన స్టమక్ అనేది ఫుల్ అయిపోతుంది. నిజంగా అసలు మనకు డైట్ చేస్తున్న అన్న ఫీలింగ్ ఉండదు, ఇంకా వెయిట్ లాస్ పక్కా ఉంటుంది. ఏంటంటే ఇందులో వాటర్ కంటెస్టెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఆనంకాయలో ఇంకా డైట్ చేసినప్పుడు మనం ఎక్కువ తినాలి, హ్యాపీగా వెయిట్ లాస్ అనేది అవుతుందండి. ఇంకా సొరకాయ అనేది చాలా చాలా మంచిది. ఇంకా వెయిట్ లాస్కి ఇంకా బాగా రిజల్ట్ ఉంటుంది. మనం ఎంత ఎక్కువ కర్రీ తినగలుగుతామో అంత తినేయచ్చు. మరీ బాక్సులు బాక్సులు అని తినలేం కదా, ఒక టూ కప్స్ అనేది హ్యాపీగా తినేయచ్చు. మనం రైస్ తక్కువ క్వాంటిటీతో సొరకాయ ఎక్కువ తినొచ్చు. ఇంకా నైట్ టైము మనం అలాగనే కప్పులో వేసుకొని కూడా తినేయచ్చు. ఇక్కడ నేనైతే ఇంకా మా వారి కోసమని రాగి జావా చేస్తున్నాను. ఆయన డైలీ రాగి జావా తాగుతాడు, చాలా చాలా మంచిది. మనము రాగి జావా కూడా ఒక గ్లాసు తాగితే ఇంకా మంచిగా ఉంటుంది. ఇంకా నేను ఏంటంటే టూ మీలే తింటాను ఇంకా ఆఫ్టర్నూన్, అందుకని డైరెక్ట్గా లంచ్ చేస్తాను. కానీ మనము నైట్ సిక్స్ ఓ క్లాక్ తిన్నామనుకోండి, మార్నింగ్ మనది టెన్ వరకల్లా మన ఫాస్టింగ్ అనేది అయిపోతుంది, సిక్స్టీన్ అవర్స్. ఇంకా హ్యాపీగా మనం ఒక రాగి జావ తాగి కూడా ఉండొచ్చు. ఇంకా అప్పుడు ఇంకా వెయిట్ లాస్ ఇంకా బాగానే ఉంటుంది కదా. కానీ నేను నాకు వీలు పడదు, నా ఎయిట్ ఓ క్లాక్ తింటాను కాబట్టి మార్నింగ్ ఇంకా నాకు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. ఇంకా డైరెక్ట్ అప్పుడు రాగి జావ తాగి రైస్ తినలేము కాబట్టి ఇంకా డైరెక్ట్ లంచ్ తీసుకుంటాను. కానీ ఇంకా అలా చేస్తే ఇంకా చాలా చాలా మంచిది. చూడాలి ముందు ముందు ఇంకా నాకు అలా జరుగుతుందేమో, ట్రై చేయాలి కంపల్సరీగా. నేనైతే ఇక్కడ పాలు వేసుకున్నాను, ఆనంకాయలు కానీ బీరకాయలు కానీ ఇంతకుముందు కూడా చెప్పాను, నేను కంపల్సరీ పాలు యాడ్ చేసుకుంటాను. ఏంటంటే మనకి చాలా బాగుంటుంది ఇలా పాలు యాడ్ చేసుకుంటే ఆనంకాయలు. ఇంకా ఈ ఆనంకాయలు మనం ఫ్రెష్గా ఎక్కడ దొరుకుతున్నాయండి ఊర్లలో అయితే. ఇంకా మా ఇంటి దగ్గర అయితే మా బావి దగ్గర మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చి అప్పటికప్పుడు తీసుకొచ్చి వండేది, చాలా చాలా బాగుండేది.
అప్పటికప్పుడు పొలంలో నుంచి
అందులో చిక్కటి పాలు పోసి ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఎంత టేస్ట్ ఉండేదంటే ఆ టేస్ట్ అనేది ఇప్పటికీ రానే రాదు. ఇంకా ఊర్లో ఇప్పుడు కూడా ఏంటంటే ఇంకా అమ్మ వాళ్ళు వేయట్లేదు పొలాలలో, ఓన్లీ వేరు వేస్తారు. ఇంకా చేతన అవ్వట్లేదని కూరగాయలు అయితే ఏమి వేయట్లేదు. కానీ ఇంట్లోనే ఖాళీ ప్లేస్ ఉంటుంది, అక్కడ టమాటాలు కానీ దొండకాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి చిన్న చిన్నవి అయితే వేస్తూ ఉంటుంది. ఇంకా ఈ ఆనంకాయ మాత్రం ఊర్లలో కుప్పలు పెడుతూ ఉంటారు ఇప్పటికి కూడా. అప్పటికప్పుడు తీసుకొచ్చి వండుతూ ఉంటారు సాయంత్రం పూట. అంటే మార్నింగ్ టైంలో తెంపుకొచ్చి సాయంత్రం ఈవినింగ్ పెడతారు కదా, అది టేస్ట్ మాత్రం ఇప్పటికీ ఈ సిటీలో ఉండిన ఆనంకాయతోటి అయితే అస్సలు సరి సరితూగదని అనుకోవాలి, అంత బాగుంటుంది అది. ఇట్లా టెన్ మినిట్స్ కూడా పట్టదు కర్రీ చేసేందుకు, ఇట్లా వెన్నలా ఉడికిపోతుంది, అంత ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడైతే నేను మా పాప కోసమని ఇంకా స్నాక్స్కి తనకి ఎగ్ దోశ అయితే వేస్తున్నాను సింపుల్గానే.
ఇక్కడ సింపుల్గానే ఎగ్లో.
కొంచెం సాల్ట్ ఇంకా కారం వేసుకొని ఎగ్ పైన ఊతప్పంలాగా వేసుకున్నాను, కొంచెం మందంగానే. ఎందుకంటే వాళ్ళకి పల్చగా వేస్తే ఇంకా మధ్య టెన్ థర్టీకే ఏమో ఉంటుంది వాళ్ళకి స్నాక్స్ పీరియడ్. కొంచెం మా పాప గట్టిగా అవుతున్నా కానీ అట్లా తినదు. ఇదైతే స్పాంజిలా ఉంటుంది, ఎందుకంటే దోశల పిండిలో నేను ఆల్రెడీ అటుకులు అవన్నీ వేసాను కదా, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంకా తన అయితే కోసం అయితే ఈ నేను ఎగ్ దోశ వేసాను, ఒకటి వేసుకున్నాను. ఇంకా మా వారి కోసమని రాగి జావా, తన కోసమని ఎగ్ దోశ. టిఫిన్స్ అయితే మారుతూనే ఉంటాయి డైలీ. ఇంకా వాళ్ళ కోసం నేను తినకున్నా కానీ వాళ్ళకైతే ఇద్దరికి వేరే వేరే టిఫిన్స్ అయితే చేస్తూ ఉంటాను. తనకు నచ్చింది మా వారికి నచ్చదు, మా వారికి నచ్చింది తనకు నచ్చదు. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే మురుకుల కోసమని మొన్న నానబెట్టాను కదా, నాన సారీ కడిగి ఆరబెట్టుకున్నాను కదా, దానికోసమని నేను ఇంకా దోరగా వేయించుకుంటున్నాను. ఇది మా అక్క ప్రాసెస్ అనుకోవాలి. మా అమ్మ కూడా బాగా చేస్తుంది మురుకులు. ఇంకా మా మా అమ్మ వాళ్ళు నేర్పింది, ఇంకా మా అక్క నేర్పిన ప్రాసెస్ ఇంకా కొంచెం మాడిఫై మాడిఫై చేసి చేసినది మా అక్క. ఏంటంటే అప్పట్లో కొంచెం హాట్ వాటర్ కానీ ఆయిల్ కానీ వేయకపోయేది మా అమ్మ. కానీ మా అక్క బాగా హాట్ వాటర్ ఆయిల్ వేస్తూ ఉంటే ఇంకా బాగా వస్తుంది క్రిస్పీగా, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఇక్కడ జీరా వాటర్ జీరా వాటర్ జస్ట్ జీరా, అందులోనే కొంచెం జీరా వాటర్లో నేను లెమన్ వేసుకొని తాగుతాను. జీరా బాగా మసలనివ్వాలి. ఇంకా అది చల్లారినంతసేపటికి నేను ఇది ఫ్రై చేసుకుంటున్నాను, దోరగా వేయించుకుంటున్నాను రైస్ని. ఇందులోనే పప్పులు అవన్నీ వేయించుకోవాలి. ధనియాలు కానీ జీలకర్ర కానీ మామూలుగా అందరు వేస్తూ ఉంటారు కదా, జీలకర్ర ధనియాలు అవి దాటి వాటి కోసమని నేను వేయించుకుంటున్నాను. ఈ మురుకులది ఏంటంటే మా పాప అడిగింది, ఇంకా నేను చేయమని అడిగింది, అందుకని తన కోసం అయితే చేస్తూ ఉన్నాను. తను మామూలుగా స్నాక్స్కి ఇంట్లో జంక్ ఫుడ్ బయట ఫుడ్ కంటే మన ఇంట్లో ఇన్న హెల్తీగా చేసిన జే ఇలాంటి స్నాక్స్ ఇవ్వడం చాలా మంచిది. ఇంతకుముందు నా మా పాపకి ఏంటంటే మురుకులు అంటే అస్సలు నచ్చకపోయేది, అసలు తినకపోయేది కాదు. ఇప్పుడిప్పుడే తినడం స్టార్ట్ చేసింది. అందుకని నేనైతే తను అడగగానే చేసి పెడుతున్నాను. ఇంకా చాలా రోజులైందని కూడా ఆయిల్ ఫుడ్ అని అనుకుంటూ ఉంటాం కానీ బయట అన్హెల్దీ ఫుడ్ కంటే ఇది బెటర్. మనం బిస్కెట్స్ ఇంకేదో ఇవ్వడం కంటే ఇలా మనకి ఇంట్లోనే చేసిన ఇలాంటి స్నాక్స్ కానీ, చిన్నప్పట్లో మేమైతే మా అమ్మ మా కోసమని ఎన్ని చేసేదో. మార్నింగ్ టిఫిన్లో మాకు దసరా వచ్చిందంటే, సంక్రాంతి వచ్చిందంటే మాకు ఈ మురుకులు అనేది టెన్ డేస్ వరకు తింటూనే ఉండేవాళ్ళం. అంటే పాలల్లో వేసుకోవడం, టీలో వేసుకోవడం కానీ పాలల్లో వేసుకోవడం కానీ, మాకు పొద్దున్న టిఫిన్ అంటే అదే, అది తిని స్కూల్కి వెళ్ళేవాళ్ళం.
ఇప్పుడంటే ఎప్పుడంటే అప్పుడు చేస్తున్నాం, కానీ అప్పుడైతే ఓన్లీ దసరా, సంక్రాంతి అంతే. మా ఊర్లో మా అమ్మ అప్పుడే చేసేది. ఇంకా చేసిందంటే ఇంకా చాలా చేసేది. మాది చాలా పెద్ద ఫ్యామిలీ అని చెప్పుకోవాలి, ఎందుకంటే మేము సెవెన్ మెంబర్స్ ఉండేవాళ్ళం ఇంట్లోనే. అందుకని అప్పట్లో బాగా చేసేది. ఇంకా మా పాప కోసం అయితే నేను ఇవి రేపు చేస్తాను. ఈరోజు పిండి పట్టించి అది కూడా చూపిస్తాను.
ఇక్కడైతే నేను ఇంకా పప్పు తీసుకున్నాను.
ఇంకా అంటే కొలతలని ఏం లేదు, నా నా అందరితోటైతే తీసుకున్నాను, ఎక్కువ చేసిందే లేదు నేను. ఇక్కడ నేను మినప్పప్పు, కొంచెం శనగపప్పు, మినపప్పు ఎక్కువ యాడ్ చేసుకున్నాను. అందులోనే జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకొని ఇంకా కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కూడా దోరగా వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందంట, అందుకని నేను దోరగా వేయిస్తున్నాను. ఇంకా ఇక్కడ నా ఫాస్టింగ్ అవర్స్ అయిపోయింది. ఇంకా నేనైతే జీరా వాటర్ తాగుతున్నాను. ఇంకా జీరా వాటర్లో కొంచెం లెమన్ వేసుకున్నాను. లెమన్ డైలీ వా తాగుతానని కాదు, అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాను. లెమన్ వేస్తే ఏంటంటే స్కిన్ అనేది చాలా బాగుంటుంది, కానీ ఎందుకో నాకు అంత ఫ్లేవర్ అనేది అంత నచ్చదు. ఇంకా కానీ లెమన్ చాలా చాలా హెల్దీ, స్కిన్ అనేది కూడా చాలా బ్రైట్ అవుతుంది, ఇంకా బాగుంటుంది స్కిన్. హనీ ఇంకా లెమన్ వేసుకొని తాగుతూ ఉంటారు కదా, అలా స్కిన్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చల్లారాక దీంట్లో వేసుకున్నాను. ఇంకా ఇదే నా లంచ్ ఈరోజు వచ్చేసి అయితే. ఇక్కడ నేను కొంచెం రైస్ తీసుకున్నాను. కర్రీస్ కర్రీస్ ఎక్కువ తీసుకుంటాను. ఈ ఆనంకాయ కర్రీ అయితే నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా ఊరికనే అలా తినేస్తాను నైట్ టైం అయితే, ఇంకా ఏం వేసుకోకుండా. ఇంకా కర్డ్ కర్డ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. నేనైతే డైలీ కర్డ్ తీసుకుంటూనే ఉంటాను, కంపల్సరీ కం కర్డ్ అనేది మర్చిపోను.
వీడియోస్ కోసమని ఎక్కువ రెండు మూడు రకాల కర్రీస్ చేసి చూపించడం అనే అది కాదు నాది. ఏంటంటే నేను ఏం వండుకుంటున్నానో, నేను ఏం తింటున్నానో, డైలీ మనం ఏం తింటాము, మామూలుగా మన ఇంట్లో ఏం తింటామో అదే నేను మీకు చూపిస్తున్నాను. ఈ రోజైతే నేను ఆనంకాయ ఇంకా శనగపప్పుతో చేసిన కర్రీ, ఇంకా ఇది కరివేపాకు పౌడర్. ఇంత తింటాను రైస్. కర్డ్ ఎక్కువ వేసుకుంటాను ఇందులో. కర్డ్ ఇంకా కర్రీస్ ఎక్కువ కలుపుకొని, కర్డ్లో ఏం కలుపుకోద్దని అంటారు, కానీ నేనైతే ఇంకా కర్డ్లోనే కర్రీస్ కలుపుకొని రైస్ కొంచెం వేసుకొని ఎక్కువ తింటాను. నాకు స్టమక్ ఫుల్ అయిపోతుంది అప్పుడు. మనం రైస్ నేను ఇంకా మళ్ళీ పెట్టుకోను రైస్, కాకపోతే ఇంకా సైడ్స్ అన్నీ ఎక్కువ తింటాను. కర్రీస్ కానీ రొట్టి పచ్చడి కానీ అందులో కర్డ్ వేసుకొని తింటుంటాను. ఇంతకుముందు నేను ఎక్కువ రసం తీసుకునేదాన్ని, చింతపండు చారులా కర్రీస్ ఎక్కువ వేసుకొని ఇంత రైస్ చారు ఎక్కువ కర్రీస్ రెండు మిక్స్ చేసుకొని తినేదాన్ని. కానీ చింతపండు అసలు ఇప్పుడు మంచిది కాదంటున్నారని నేనైతే మ్యాక్సిమం ఎప్పుడో ఒకసారి, మొత్తానికి మానేయలేదు, ఎప్పుడో ఒక్కసారి చేస్తాను పప్పు చేసినప్పుడు. ఇంకా గోకరకాయ కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టం. గోకరకాయ చింతపండు చారు బాగుంటుంది. ఎంతమందికి అట్లా ఇష్టమో చెప్పండి. ఆ రెండు గోకరకాయ కర్రీ చేసినప్పుడు ఇంకా రసం చేస్తుంటాను. ఇంకా టమాటా రసం అవన్నీ చేస్తాను.
ఇప్పుడు పులుపు ఎక్కువ తినొద్దు అంటారు కదా.
ఇంకా నేను హ్యాపీగా ఇంకా రై రైస్ అయితే తినేసాను ఆఫ్టర్నూన్ లంచ్కి. ఇంకా మనం రైస్ తక్కువ తీసుకొని కర్రీస్ ఎక్కువ తీసుకుంటున్నాను అని చెప్పాను కదా, నాకైతే స్టమక్ ఫుల్ అవుతుంది. ఇంకా నేను ఎక్కడ డైట్ చేస్తున్నట్టు అనిపించదు నాకు, కొంచెం రైస్ తీసుకున్నట్టు అస్సలు అనిపించదు. ఇంకా టీవీ చూస్తూ తినేస్తాను. ఇంకా మధ్యాహ్నం టైం అంతే కదా, ఇంకెవరు ఉంటారు, పాప స్కూల్కి వెళ్తారు, మా వారు ఆఫీస్కి వెళ్తారు. ఇంకా ఆఫ్టర్నూన్ సండే ఒక్కరోజు మేము అందరం కలిసి తింటాం. ఇంకా హ్యాపీగా నేనైతే లంచ్ చేసేసాను. అందులోనే కొంచెం ప్రోటీన్ ఉంది, శనగపప్పు కూడా వేసుకున్నాను. ఇంకా అప్పుడప్పుడు పెసరపప్పు వేస్తాను. నాకు ఎందుకో శనగపప్పు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నైట్ కోసమని, నైట్ డిన్నర్ కోసమని ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంకా
ఏంటంటే నాకు ఇంతకీ సారీ చెప్పలేదు కదా, నేను టీ తాగాను సాయంత్రం పూట. నాకు టీ అనేది మస్ట్ కదా, ఒక టీ అయితే తాగేసాను. ఇక్కడ నైట్ డిన్నర్ కోసమని నేను నాకు మార్నింగ్ టిఫిన్ తినాలనిపించింది. అంటే మా పాపకు దోశ చేస్తుంటే నాకు దోశ తినాలనిపించింది. కానీ నేను అప్పుడు తినలేను కదా, నైట్ షిఫ్ట్ చేసుకున్నాను. అంటే ఏదన్నా తినాలనిపించింది అనుకోండి టిఫిన్, అది నైట్కి షిఫ్ట్ చేసుకుంటాను, ఇంకా హ్యాపీగా తినేయొచ్చు. అందుకని నేనైతే ఇక్కడ దానికోసమని నేను ఆనంకాయ తురుముకున్నాను. దాన్ని నేను వాటర్ తీసేసాను. తర్వాత క్యారెట్ తురిమాను, క్యారెట్ వేసుకున్నాను, ఆనియన్స్ వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇది మనం వెజిటబుల్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల మనం దోశ అనేది తగ్గించుకోవచ్చు. అంటే ఒక్కటి తినంగానే కడుపు నిండదు కదా, మామూలుగా అయితే సన్ టూ త్రీ తింటాం కదా. అలా కాకుండా మనము ఇలా నేను ఇందులోనే కారం మసాలాలు వేసుకొని సాల్ట్ వేసుకొని ఇందులో ఎగ్ యాడ్ చేసుకున్నాను. వన్ ఎగ్గే, only one egg. Two egg తింటే ఓన్లీ ఇదే తినేయచ్చు, ఇంకా మనకి ఇదే సరిపోతుంది. కానీ వన్ ఎగ్ తీసుకున్నాను. వన్ ఎగ్ తీసుకొని నేను ఇది దోశ పైన వేసుకుంటాను. దానివల్ల నాకైతే ఏంటంటే స్టమక్ ఫుల్ అవుతుంది, ఇంకా కార్బ్స్ ఎక్కువ ఉండదు, ఓన్లీ వన్ దోశనే కాబట్టి. లేకపోతే మనకు ఒక్కదాంతో ఆగలేము. వన్ దోశ తినాలనుకున్నాం అనుకోండి, ఒక్క దోశతో అస్సలు ఆగం, కొంచెం కొంచెం అని టూ త్రీ వేస్తూనే ఉంటాం, త్రీ వరకు పోతూనే ఉంటుంది. అందుకని ఇలా చేసామనుకోండి మనకు హ్యాపీగా ఒక్క దోశతోటే మనము హ్యాపీగా తినేయొచ్చు. ఇంకా నేను ఇక్కడైతే ఒక దోశ పైన, అంటే ఇది నేను చెప్పాను కదా ఇంతకుముందు, నేను ఇది రా ఐరన్ పెంకనే, ఇంకా పల్చగా ఉంది, ఆల్రెడీ తీసుకొచ్చాను. అది అది సీజనింగ్ చేస్తున్నాను, చూపిస్తాను. అది కూడా సీజనింగ్ అవుతూ ఉంది. అది కొంచెం టైం పడుతుంది, వన్ డే టూ డే పడుతుంది. ఇంకా ఆయిల్తో సీజనింగ్ అయితే చేసేసాను. ఇంకా ఇదేంటంటే ఇక్కడ నేను కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా దోశ పైన కొంచెమే ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని దానిపైన నేను ఇది వేసుకున్నాను. ఇంకా ఇదైతే పిజ్జా దోశలాగా తినేయచ్చు. ఇంకా మసాలాలు అవి ఏమి వేయట్లేదు, పిజ్జా సాస్ అట్లాంటివి కూడా, కానీ జస్ట్ చెప్తున్నాను, అంత బాగుంటుంది. ఇంకా మనకు స్టమక్ ఫుల్ అవుతుంది. అంతేనండి, సింపుల్. ఇది మనకి చూడండి ఎంత లావ్ అయిపోయిందో. మనం ఇందులో అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకున్నాం. వీలైతే మీరు ఎన్ని వెజిటేబుల్స్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఆనంకాయ, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, సాల్ట్, ఎగ్, ఇంకా కారం, మసాలాలు, అంతే.
అంతే.
మసాలా అంటే ధనియా పౌడర్, గరం మసాలా, అంతే. చూడండి సింపుల్ కదా, చూడండి సింపుల్. ఇంకా ఎంత బేస్ అనేది ఎంత బాగుందో.
ఇంకా నైట్కి అయితే నా డిన్నర్ ఇదే. ఇంకా హ్యాపీగా తినేయచ్చు. ఈ రోజుతో ఇంతే. మార్నింగ్ నుంచి ఈ నైట్ వరకు చూపించాను. ప్లీజ్ అండి, మీకు ఈ ఇది ఏదన్నా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో ఇలా చేశాను.